ఈ వీడియో వచ్చేసి నేను ఊరెళ్ళే రోజు అనమాట. Batukammaకి మా ఊరు వెళ్ళేటప్పుడు తీసిన వీడియో అనమాట. దాన్ని ఎడిట్ చేయడానికి నాకు ఇంత టైం అయితే పట్టిందండి. ఈ వీడియోలో కొన్ని విషయాలు అయితే షేర్ చేయాలి. మీరు నాకు కనెక్ట్ అవుతారో లేదో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అయితే మేము బస్సులో అయితే వెళ్తున్నాం అనమాట ఈ మధ్య కాలంలో. కానీ అదేంటో నేను ఎప్పుడు మా ఊరు వెళ్దామన్నా వర్షం అయితే దంచి కొడుతుంది. ఆ రోజు శనివారం అనుకుంటా, ఆ శనివారం రోజు గోల్కొండకి వెళ్ళామన్నమాట మేము. ఇంకా 10 కల్లా మేము ఆటో అయితే బుక్ చేసుకున్నాము. లాస్ట్ టైం చెప్పాను కదా, మా చెల్లి డెలివరీ అప్పుడు వెళ్ళినప్పుడు ఇంకొక 2-3 మినిట్స్ అయితే ట్రైన్ వెళ్ళిపోయేది, కొంచెం లేట్ అయితే. మేము ఇట్లా వెళ్ళి కూర్చున్నామో లేదా ట్రైన్ వెళ్ళిపోయింది అనమాట. ఇంక ఈసారి లేట్ చేయొద్దని చెప్పేసి మేము చాలా తొందరగానే ఆటో బుక్ చేసుకున్నాము. ఇంకా అందరం అయితే వెళ్ళాము. ఈసారి ఏంటి తెలుసా, గోల్కొండ స్లీపర్లో బుక్ చేసుకున్నాం. నార్మల్గా ఈ గోల్కొండ కానీ శాతవాహన కానీ మనకు సీటే ఉంటుంది కదండి, 2 years seat ఉంటుంది కదా, లేదంటే సీసీ చైర్ కార్ ఉంటుంది కదా. ఫస్ట్ టైం నేను ఇట్లా అనుకున్నాను అనమాట, అదేంటో దేవుడు నా మాట విన్నట్టుంది, గోల్కొండ శాతవాహన వీటిలో కూడా స్లీపర్ పెట్టొచ్చు కదా, కొంతమంది నడుము నొప్పితో ఉన్న వాళ్ళు ఉంటారు, లేదంటే పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసమైనా వేయొచ్చు కదా అని చెప్పేసి లాస్ట్ టైం అనుకున్నాను. సో ఇప్పుడు ఊరు వెళ్ళేటప్పటికి చూసారా స్లీపర్ అయితే వచ్చేసింది అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. స్లీపరే బుక్ చేసుకున్నాం. యాక్చువల్లీ ఆ రోజు ఏమైందంటే అసలు నాకు మా హస్బెండ్కి ఫైటే జరిగింది. నేను ముందు రోజు ఎంత ప్లాన్ చేసుకున్నానంటే పిల్లలతోటి జర్నీ చేసే వాళ్ళకే అర్థమవుతుంది. ఇంకా మా పెద్ద పాప, మా పిల్లలు కంట్రోల్గానే ఉంటారు. మా చిన్న పాప ఏంటంటే ఎవరన్నా తినే చూసింది అనుకోండి ఖచ్చితంగా అది అడిగేస్తుంది. సో అట్లా అడగద్దని చెప్పేసి ముందు రోజు ప్లాన్డ్గా మా పిల్లలకి భక్ష్యాలంటే ఇష్టం అనమాట, పప్పు భక్ష్యాలు అవి చెయ్యాలి అని చెప్పేసి ఫిక్స్ అయ్యాను. అది చేశాను. ఇంకా టమాటా చట్నీ ముందు రోజే చేసి పెట్టుకొని నెక్స్ట్ డే ఇడ్లీ పెట్టేసి ఇడ్లీకి టమాటా చట్నీ తీసుకొని వెళ్దాము టిఫిన్ లాగా, టిఫిన్ లంచ్ అన్నీ మొత్తం ప్రీ ప్లాన్డ్గా మొత్తం ప్యాక్ అయితే చేసుకుందాం అన్నట్టుగా నేను ప్లాన్ చేసుకున్నాను. ఇందాక నేను చూపించింది ఏంటి తెలుసా, వెన్న ముద్దలు. నేనైతే పాల మీద మీగడంతా కలెక్ట్ చేసేసి అట్లా చేసి నేను మొత్తానికైతే నెయ్యి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. భక్ష్యాలు చేద్దాం అనుకున్నాను, నెయ్యి లేదు, అందుకని చెప్పేసి అప్పటికప్పుడు నెయ్యి చేసి భక్ష్యాలు అయితే ప్రిపేర్ చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి, ఒక 7-8 దాకా వచ్చినాయి అనమాట. ఇంకా అవన్నీ ప్యాక్ చేసుకున్నాను. ఇంకా టీ కూడా ఎట్లా తెలుసా, అసలు ఏది బయట కొనొద్దు అన్నట్టుగా టీ పెట్టుకున్నాను, టిఫిన్ పెట్టుకున్నాను, లంచ్ కూడా అన్నం వండి బాక్సులలో మాకు లంచ్ బ్యాగే పెద్దగా అయిందనమాట, అన్నీ పెట్టుకున్నాము. తీరా ట్రైన్ ఎక్కేసరికి ఎంత అయింది తెలుసా, 11 అయింది. కానీ ట్రైన్ మూవ్ అయ్యేది 12:30కి. 11 o'clock నుంచి 5:30 వరకు ట్రైన్లో కూర్చుంటే పిల్లలు మమ్మల్ని సతాయిస్తారు బాగా అని చెప్పేసి అన్నీ తెచ్చుకున్నా కూడా హోటల్కి వెళ్ళాము. ఇక్కడ మా హస్బెండ్కి కోపం వచ్చింది, అంతే కదా నేను టిఫిన్ చేశాను, ఇంట్లో పిల్లలకి తినిపించాను కూడా, ఇంట్లో తినిపించి మళ్ళీ వీళ్ళు ఆకలి అంటారేమో అని చెప్పేసి టిఫిన్ ప్యాక్ చేసా, లంచ్ ప్యాక్ చేసా, అయినా కూడా చూడండి ఎట్లా వచ్చి ఎట్లా తింటున్నాము. పిల్లలేమో పూరి తింటున్నారు, అయినా కూడా నేను పిల్లలేంది మనం కూడా అంతే కదా, మనం ఎంత ఇంట్లో టిఫిన్ చేసుకున్నా బయట టిఫిన్కి కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తాం కదా. పిల్లలు పూరి తీసుకున్నారు, మా హస్బెండ్ దోశ తీసుకున్నారు. నాకు రవ్వ దోశ అంటే స్పెషల్గా ఇష్టం అనమాట టిఫిన్స్లో. సరే అయితే రవ్వ దోశ తీసుకుందాం, మా ఏరియాలో అయితే 50 ఉంటుందండి, సో అంతే ఉంటుంది కావచ్చులే అని చెప్పేసి అనుకున్నాను నేను.
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకేందంటే ఒక రూపాయి ఎక్కువ పెడితే కొంతమంది డైజెస్ట్ చేసుకోలేరు చూడండి, ఆ రోజంతా వాళ్ళకి అదే పురుగు తిరుగుతూ ఉంటుంది కదా మెదడులో. సో నాది అదే అనమాట. అసలు బిల్లు చూడగానే మా హస్బెండ్ అప్పటికి నీకు చూపించను చూపించనని అన్నారు. బిల్లు చూసేసరికి నాకు నిజంగా హార్ట్ అటాక్ వచ్చినంత పని అయింది. బిల్లు అంటే ఈ టిఫిన్ స్పాన్సర్ నేననే చెప్పానమాట. అస్సలు నాకు ఫ్యూజులు ఎగిరిపోయినాయి. అదేంటి దోశ 90 రూపాయలు ఏందిరా అని చెప్పేసి అనుకున్నా నేను. అప్పటికి అనుకున్నా నేను 60 రూపాయలు అట్లా ఉంటుంది, 10 రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది అనుకున్నా, కానీ మరీ ఇంత ఎక్కువ అనుకోలేదు. ఇంకా రోజంతా ట్రైన్లో కూర్చున్నంతసేపు అబ్బా నా 210, అబ్బా నా 210 అని అనుకుంటే ఇంకా మా హస్బెండ్ నాకు గోల తట్టుకోలేక ఒక్కసారి పెట్టి ఇన్నిసార్లు అంటున్నావు అని చెప్పేసి మళ్ళీ నాకు మనీ అయితే రిటర్న్ కొట్టేశారనమాట. ఇది మొన్న షార్ట్ వీడియోలో ఒకటి అప్లోడ్ చేశాను కదా, మహిబాద్ దగ్గరకు వస్తుంది అనంగా కే సముద్రంలో కానీ లేదంటే పూసపల్లి దగ్గర కానీ ట్రైన్ ఖచ్చితంగా ఆపేస్తాడు. అందుకే అసలు ఈ గోల్కొండతో పెట్టుకొని పెట్టుకోవద్దు అనుకుంటాను, మళ్ళీ గోల్కొండకే బుక్ చేసుకుంటాము. ఇంక అప్పుడు ట్రైన్ ఒక అర్ధ గంట పైన ఆపిండు. ఇంకప్పుడు కోతులు చూసిండ్రా ఎట్లా కొట్టుకున్నాయో, అది మంచిగా అనిపించింది, వీడియో తీసినాను అనమాట. ఇంకా వెళ్ళగానే మా చెల్లి వాళ్ళ పాప కనిపించింది. చూడండి అక్క చెల్లెళ్ళు ఎట్లా భలే ఆడుకుంటారు వీళ్ళైతే, వీళ్ళు ముగ్గురు. అంటే ఇంకా మా ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు మగపిల్లలు వచ్చేసారు. అక్కయ్య వాళ్ళ ఇద్దరు పిల్లలు, చెల్లికి పుట్టిన మొన్న బాబు పుట్టాడు కదా, సో వాళ్ళు ముగ్గురు వీళ్ళు ముగ్గురు బ్యాలెన్స్ అయిపోయారనమాట. అంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న హై బటన్ని క్లిక్ చేయండి. మీరు కూడా నాలాగే ఉంటారా? అంటే ఒక రూపాయి పెట్టాల్సిన దగ్గర 2-3 రూపాయలు ఎక్స్ట్రా పెట్టామనుకోండి, నాలాగే బాధపడతారా? కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఓకేనా? Thank you so much for watching. Bye.